கரவைகள் பின் சென்று கானம் சேரும் தும்போம் அறிவொன்றுமில்லாத ஆயக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாம் உடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுறவேல் நமக்கெங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினால் உந்தன்னை சிறுபேரழத்தனவம் சீறி அருளாதே இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய்.
అవునే, ఈ కృష్ణుడేంటి మోసం చేస్తున్నాడంటావా, మాయ చేస్తున్నాడంటావా? అదేంటే పుసుక్కున అలా అనేసావు? ఏదడిగినా కాదనడు, ఏదీ ఇవ్వడు, అన్నింటికి చిరునవ్వు ఒకటి. మనని పరీక్షిస్తున్నాడేమోనే. ఇది మరీ బాగుంది. పరీక్షించడానికి మనమేమన్నా పండితులమా, మునులమా? తెలివి తక్కువ దద్దమ్మలం. మనని ఏం పరీక్షిస్తాడే? అయినా ఇంట్లో వాళ్ళని ఎవరైనా పరీక్షిస్తారా ఏంటి? బొంగమూతి పెట్టి అంది ఓ గోపిక. ఇంకా చెప్పాలంటే నీ కాలుని, నీ చేతిని, నీ కళ్ళని, నీ ముక్కుని ఇట్లా పరీక్షలకు గురి చేస్తావా అంట. అట్లా కాదు, మనమంతా కృష్ణయ్యకి అవుననుకో, ఆ ముక్క నువ్వు నేను కాదు, అలా అని కృష్ణుడు అనుకోవాలి. గోపికలందరి మాటలు వింటున్న ఆండాళ తల్లి, స్వామికి ఎంత దయలేకపోతే మనలో ఒకడై పుడతాడు, ఆలోచించండి అంది. అదే ఆలోచిస్తున్నాను. మన పుణ్యం కొద్దీ స్వామి మనలో పుట్టాడా, మనకి పుణ్యం ఇవ్వడం కోసం మనలో ఒకటిగా పుట్టాడా అని. ఎలాగన్నా అనుకో, కృష్ణస్వామితో మన బంధం పొమ్మంటే పోయేది కాదు, రమ్మంటే వచ్చేది కాదు. అంతేనంటావా అన్నారు సందేహంతో గోపికలందరూ. ఇప్పుడే తేలుస్తా ఉండండి అంటూ తిన్నగా శ్రీకృష్ణస్వామి వద్దకు వెళ్ళింది ఆండాళ్ తల్లి. వెళ్ళి, స్వామి, ఏది అడగకూడదో ఏది అనకూడదో మాకు తెలియదు, నువ్వు మావాడివని మాత్రం తెలుసు. అందుకే నిన్ను కిట్టయ్య, కిట్టు, కిట్టమూర్తి, నల్లనయ్య అంటూ మా నోరు ఎలా తిరిగితే అలా పిలుస్తాం, ఏమనుకోకే. సమ్మోహనకరంగా చిరునవ్వు నవ్వాడు శ్రీకృష్ణస్వామి. సరే స్వామి, నీకు మాకు మధ్య ఏ అపార్థాలు లేవనుకుంటే నువ్విస్తానన్న ఆ పరాన్ని అనుగ్రహించు చాలు అని శ్రీకృష్ణస్వామిని చనువుగా అడుగుతోంది గోపికలతో కలిసి ఆండాళ తల్లి.